జై గురుదత్త, అందరికీ శుభోదయం. ఇవాళ మనం కురువాపురం నుండి బయలుదేరాము రాయచూర్. ఎందుకు అనంటే రాయచూర్లో శ్రీ మాణిక్య ప్రభువు వారి మందిరాన్ని చూడ్డానికని చెప్పేసి అక్కడ మనకి శ్రీధర్ పొద్దార్ గారు ఉన్నారు. నిన్న గౌలీపురాలో మాణిక్య ప్రభు మందిరంలో గజానంద్ దీక్షిత్ గారు, కిషన్ పురోహిత్ గారు మనకి వీరి నంబర్ ఇచ్చి వీరిని కలవమని చెప్పారు. ఇప్పుడు మనం రాయచూర్కి దగ్గరలో ఉన్నాం. రండి, కాసేపట్లో శ్రీ మాణిక్య ప్రభు వారి దివ్య దర్శనం చేసుకుందాం. ఇలా వచ్చాం మనం. ఇది మాణిక్య ప్రభు మందిర్ రోడ్ అంటారు రాయచూర్లో. పైన ఉంది మందిరం, వెళ్దాం రండి. అబ్బో, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఎంతటి ప్రశాంత వాతావరణమో చూడండి. ఉండడానికి రాయచూర్ మధ్యలో ఉంది, చిన్న గుట్ట మీద ఉంది. చాలా ప్రశాంత వాతావరణం ఈ స్థానం. సద్గురు మార్తాండ్ మహారాజ్ మాణిక్య ప్రభు మందిరం. మా మార్తాండ్ మహారాజ్ గారే పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో స్థాపించారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అనంటే చక్కగా అందబాలులకు ఇక్కడ విద్య నేర్పిస్తారు ఉచితంగా. చూడండి, సేవ చూడండి. దత్త మార్గంలో ఉన్నటువంటిది సేవే, వేరే ఇంకేమీ లేదు. ఒక ఇరవై ముప్పై మెట్లెక్కి పైకి వచ్చాము ఇక్కడ దాకాను. ఒక ఇరవై ముప్పై మెట్లెక్కి పైకి వచ్చాము. చాలా దివ్యమైన స్థానం. ఇంకోటి వారిని అడిగాను ఇక్కడ ఏమిటి అని అంటే, సప్తాహం చేసుకుంటాను అని అంటే ఇక్కడ రావచ్చా? రావచ్చండి, ఇక్కడ ఉండొచ్చు, మాకున్న దాంట్లో మీకు అరేంజ్మెంట్స్ చేస్తాము, మిగతా అది దత్తానుగ్రహము అని కూడా చెప్పారు. అది క్షేత్రపాలకులు. ఓహో, స్వామివారి మూర్తి చూడండి ఎంత దివ్యంగా ఉందో. ఇక్కడ స్కూల్ కూడా ఉంది, మ్యూజిక్ నేర్పిస్తున్నారు పిల్లలకి.
స్వామివారు స్వయంగా అక్కడ కూర్చున్నట్టుగా ఉన్నారు. దత్తుడు మనల్ని అనేక రకాలుగా అలం అనుగ్రహిస్తూ ఉంటారు. శివాలయం, శ్రీ గురుదేవ దత్త. మాధిపతి బ్రహ్మణో అధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
స్థానం అంటే Manik Nagar. Manik Nagar is second place రాయచూర్లో ఉంది. ఇక్కడ ప్రభు వాళ్ళు ఇక్కడ నైన్టీన్ నాట్ వన్ ఇక్కడ వచ్చి గాది స్థాపన చేశారు. వాళ్ళ ఇక్కడ రాకముందే మనకి శివాలయం ఉందని చెప్తున్నారు, తెలియదు మనకు కూడా. వాళ్ళు ఇక్కడ వచ్చి దాన్ని గాది స్థాపన చేసి తర్వాత చుట్టుముట్టు వాళ్ళ పవాడంతో ఇదంతా లాగా చేశారు.
ఇప్పుడు నైన్టీన్ నాట్ వన్ నుండి ఇది గాది ఉంది మనకి ఇక్కడ.
ఉంది ఉంది అంటే ఇప్పుడు ఎక్కువ తక్కువ మనకి వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అవును, వాస్తవం. వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది ఇక్కడ ఉంది వాస్తవం. కానీ చాలా అసలు ఇక్కడ అడుగు పెట్టగానే మనసు ఒక్కర ఒక్కసారిగా మొత్తం ప్రశాంతం అయిపోయింది. ఆలోచనలు ఏమీ రాలేదు, ఆహా అనిపించింది. అది నాకు లోపలికి వచ్చిన తర్వాత ఈ పాఠశాల, ఇక్కడ ఈ సేవ, ఈ భజన కీర్తనలు నేర్పించడం, ఇవన్నీ చూసిన తర్వాత అయితే అసలు సేవ అంటే ఇలా ఉంటుంది. దత్త దత్తుడి సేవ అనేక రకాలుగా చేయొచ్చు. మానవ సేవ, మాధవ సేవ రెండు కలిపి చేయొచ్చు అని. వచ్చేటప్పటికి మీరు శివార్చనలో ఉన్నారు. చాలా సంతోషం. ఇవాళ ఇవాళ చాలా ఆనందకరమైన దినం ఇవాళ. అదే
ఇప్పుడు మనకి ఇక్కడ ఉత్సవాలు అంటే మన శ్రావణ మాసం అవుతుంది. శ్రావణ మాసం డైలీ లగ్నపూర్వక అభిషేకము, సోమవారం సోమ మహాన్యాసపూర్వక సహస్ర బిల్వార్చన ఉంటుంది. డైలీ అష్టోత్తర అర్చనము. తర్వాత లాస్ట్ మన అమావాస్య నెక్స్ట్ డే శ్రావణ మాసం సమాప్తి ఏం చేస్తాం. ఆ రోజు అన్నతోనే అలంకారం అవుతుంది, అన్న పూజ.
ఓకే, అన్న పూజ స్వామివారికి. ఆహా, సూపర్.
తర్వాత మన అది అయిన తర్వాత ఏమంటే అన్నదానం ఉంటుంది.
ఓకే
శ్రావణ మాసం మొత్తము ఒక నెల దాని అనుష్ఠానం సమాప్తి అవుతుంది అప్పుడు.
ఓకే ఓకే
తర్వాత దత్త జయంతి అవుతుంది. దత్త జయంతి అప్పుడు ఐదు రోజుల కార్యక్రమం ఉంది.
ఓకే
లాస్ట్ డే ఏమంటే పూర్ణిమ రోజు దత్తుంది తొట్టెల, ఆ రోజు కూడా అన్న అన్నతో అలా అన్న పూజ అవుతుంది.
ఓకే
ఆ రోజు కూడా ఎక్కువ తక్కువ ఏ లేదంటే కూడా వెయ్యి మంది పైన భోజనం ప్రసాదం అవుతుంది.
ఓకే.
ఇలా నడుస్తా వెళ్తుంది. ప్రభువారి ఇచ్ఛ తెలియదు మనకి,
అంతే అంతే అంతే. దత్తుడి ఇచ్చ, ప్రభు వారి ఇచ్చ, వారు ఎలా అనుకుంటే అలా నడిపిస్తూ ఉంటారు ముందుకి.
మన సంకల్పం మనది, నేర్పించే ఆయన.
అంతే అంతే. నేను అసలు మొన్న ఏం జరిగింది అని అంటే వీరిని ఎక్కడ దర్శనం చేయాలి అని అర్థం కాలేదు నాకు. మన మాణిక్య ప్రభు వారి తపోస్థానం ఉంది కదా, దత్తాత్రేయుల వారే వారికి తపోదీక్ష ఇచ్చినటువంటిది. ఆ స్థానం కోసం వెతికాను వెతికాను దొరకలేదు ఒక పట్టాన. గూగుల్ మ్యాప్స్లో కూడా లేదు అది. అయితే ఆ రోజు భవన్ మహారాజ్ గారు ఆశీర్వాదం తీసుకొని అక్కడే కూర్చొని వారినే అడిగేశాను, ఓ దానికైనా నేను పంపిస్తాను నీకెందుకు, నువ్వు నెక్స్ట్ వీక్ వెళ్తావు చూడు అన్నారు. మొత్తం అడ్రస్ ఇచ్చారు. అలా నేను రెండు వారాలు ఎత్తుక్కుంటే నాకు దొరకలేదు, కానీ ఇప్పుడు అది సిద్ధించింది. అది
ఏ ఏదే కానీ మన కార్యసిద్ధి కావాలంటే గురువు ముఖ్యంగా అవుతలేదు.
అది వాస్తవం వాస్తవం
మన సంకల్పం మనది, కానీ నేర్పి దానికి ఏ రకంగా వెళ్ళాలి, ఏ రూట్తో వెళ్ళాలి అని చూపించడం గురువు.
వాస్తవం. గురువు లేనిది జీవితం లేదు, వ్యర్థం అది. అట్లాంటి జీవితం వ్యర్థం అది. చాలా సంతోషం ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ స్థానం చూసి స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ విరూపాక్షేశ్వరుడు అసలు నిజంగా చాలా ఆనందంగా ఉంది.
హైదరాబాద్
One twenty five years అయిపోయింది ఇక్కడ గాది స్థాపన అయ్యి, చాలా సంతోషం.
ఇక్కడ గాది ప్రతిష్టాపించింది అంటే మన మాణిక్యప్రభు గురు పరంపరలో మూడో పీఠాధిపతి మార్తండ మాణిక్యప్రభు అని మీకు అదే తెలుసు.
మార్తాండ్ మాణిక్ ప్రభు, ఓకే. అవును వారు,
వాళ్ళు ఇక్కడ నైన్టీన్ నాట్ వన్లో దేని గురించి వచ్చారో మనకు తెలియదు. ఏదో ఒక వాళ్ళ శిష్యుల ఇంటికి వచ్చిందని చెప్తుండ్రు.
ఓకే,
ప్రభు సద్గురు ఎట్లా ఉంటుంటే ఎప్పుడు ఎలా వెళ్ళాలి వాళ్ళకి తెలుసు.
అది వాస్తవం.
అక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో రకంగా ఈ స్థానం వాళ్ళ ప్రశాంతంగా అనిపించిందంట. వచ్చి ఇక్కడ వాళ్ళు రాకముందర శివాలయం ఉండే, శివాలయంలో ఒక అర్చకుడు ఉండే, ఆయనకేమంటే స్వప్న వృందార్థం అయిందంట. దేని అంటే ఎప్పటి వరకు నీకు సద్గురు దర్శనం కాదు అప్పటి వరకు నీ ముక్తి లేదు, సద్గురు దర్శనం కాగానే నీకు ముక్తి ఉన్నదని చెప్పి
ఓ ముక్తి వస్తుంది. ఓకే,
వాళ్ళు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వాళ్ళకి ఇది ఏదో రకంగా ప్రశాంతంగా అనిపించింది. అడిగిండ్రంట, అరే నేను కూడా నీ సరిగా ఉండం రా, అరే గురువుని ఇక్కడ వచ్చినాక నాదేమున్నది, నాకు ముక్తి ఇచ్చేయండి నేను వెళ్ళిపోతా.
అంతే వెళ్ళిపోతాను.
అరే నీ అట్లా కాదు, నీది ఏ నువ్వు కూడా నీ సరిగా నేను ఉంటా, నాకిన ముందర నువ్వు వచ్చినావు, నీ సరిగా నేను ఉంటా, లే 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 నాకు ఈ ముక్తి ఇచ్చేయండి. సరే అని వాళ్ళు ఇక్కడ ఉంది, వాళ్ళ గాది ఇక్కడ స్థాపించినారు. ఫస్ట్ గాది చిన్నగా ఉండే, ఇప్పుడు దానికి వేడి చేసినారు.
పెద్ద స్వామివారి అనుగ్రహమే ఏదైనా అది మొత్తం కూడా. చాలా సంతోషం నిజంగా. ఇవాళ ఆనందం అది ఏ లెవెల్లో ఉందనేది నేను వ్యక్తపరచలేను.
నేను చెప్తున్నా కదా, మన దత్త సంప్రదాయంలో ఆనందం కింద ఇంకా ఏమి వెనక ఏం లేదు.
అది ఏం లేదు,
మీరు దత్తది ఒక భజన కీర్తన ఏదైనా కాడని దాని లోపల మీకు ఆనందం దొరుకుతుంది.
అంతే వాస్తవం అది.
ఏ లేదు మీరు దత్తాదిగంబర అయ్యారు అనేది దాని లోపల ఆనందం దొరుకుతుంది.
అంతే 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 వాస్తవం, చాలా వాస్తవం. చాలా సంతోషం, చాలా సంతోషం. మీరు హైదరాబాద్ వస్తే ఎప్పుడైనా మా ఇంటికి రండి ఒకసారి.
తప్పకుండా తప్పకుండా.
చూశారు కదా, రాయచూరులో శ్రీ మాణిక్య ప్రభు వారి ఆలయం ఇది, పీఠం చాలా దివ్యంగా ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని చూడంగానే నాకు సోమనాథ శివలింగం గుర్తుకొచ్చింది. నిజంగా అలాగే ఉంది. అందులో ఇక్కడ పూజ చేస్తున్న ఈయన శ్రీధర్ పొద్దార్ గారు అసలు మామూలు భక్తుడు కాదండి. ఆయన మాటల్లోనే మీకు తెలిసిపోయి ఉండొచ్చు. మీకు ఎప్పుడన్నా అవకాశం ఉండి ఇటువైపుగా వస్తే ఇది దర్శించడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక దత్తక్షేత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం స్మరిస్తూ ఉండండి, దత్త అనుగ్రహం పొందుతుండండి. జై గురుదత్త.